Welcome to my channel. నేను మీ MKS. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసు చూపిస్తున్నానండి. ఇది సొరకాయ నూనె పులుసు అంటారండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి మీకు చూపిస్తాను. స్క్రీన్ మీద చూపించినట్టుగా ఈ పదార్థాలన్నీ రెడీ చేసుకోండి. ముందుగా సొరకాయ ముక్కలు చక్కగా కడిగి ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు ఆనియన్స్ కట్ చేసుకోండి. ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకోండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు. నేను పులుసులో ఎప్పుడైనా ఇలా ఆనియన్స్ వేసుకుంటానండి. ఇవి ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని మా అలవాటు ప్రకారం నేను నాలుగు ఇలా కూడా ఒలిచి వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకుని, లేదా స్కిప్ చేసేసేయండి. ఇదిగోండి, తగినంత పులుసుకి ఒక యాభై గ్రాముల చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. అలానే బెల్లం కూడా ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. ఒక స్పూన్ శనగపిండి అండి, ఒక స్పూన్ బియ్యపిండి. ఈ రెండు మనం పులుసు చిక్కదనానికి బైండింగ్ కోసం యాడ్ చేసుకోవాలి. చివరిలో నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇవండి కావాల్సిన పదార్థాలు సొరకాయ పులుసుకి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి పులుసు పెట్టుకోవటానికి. దీనికి ఇట్లాంటి ఒక మందపాటి గిన్నె ఒకటి పొయ్యి మీద పెట్టుకోండి. నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నూనె పులుసు అంటారండి దీన్ని, సొరకాయ నూనె పులుసు అని. దీనికి ముక్కలన్నీ కొంచెం మగ్గటానికి ఆయిల్ ఉండాలి, ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ముఖ్యంగా కావాల్సినవి మెంతులు. ఈ పులుసులో ఏదైనా టేస్ట్ని ఇచ్చేది మెంతులే. చక్క పులుసు ఎప్పుడైనా పెట్టుకుంటే పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇందులో మినపప్పు, పచ్చిశనగపప్పు వేయనవసరం లేదు. నాలుగైదు ఎండుమిర్చిలో తుంచేసి వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకోవడం వేగిపోయినాయి నాకు. ఇప్పుడు నేను ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి నాలుగైదు తుంచి ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇలా ఒకసారి అన్నీ కిందకి మీదకి ఎగరేస్తే చక్కగా కలిసిపోతాయండి. అది చూసారా, ఇలా మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇందులోనే ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ మనకి ఒక పది నిమిషాల వరకు చక్కగా నూనెలో మగ్గిపోవాలండి. ఇదిగో అలా మగ్గి ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా సొరకాయలో నుంచి నీళ్లు రిలీజ్ అవుతాయి కదండి, త్వరగా మగ్గిపోతాయి ముక్కలు. మరలా ఒకసారి వీటన్నిటిని కిందకి మీదకి ఇలా ఎగరేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఓ పది నిమిషాలు అటు ఇటు తిప్పుతూ మనం ముక్కలన్నీ మగ్గిపోయి దగ్గరికి వచ్చేంతవరకు మగ్గించుకోవాలండి ఆయిల్లోనే. ఇదిగోండి పులుసులో ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి. నాకు ఈ ముక్కలన్నీ ఉడకటానికి ఒక పావు గంట పట్టిందండి, ఎందుకంటే ఇవి మనం సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయిన ముక్కలన్నీ. ఇప్పుడు దీనిలోకి నేను చింతపండు చూపించాను కదా, అది చక్కగా గుజ్జు చేసుకున్నాను, అది యాడ్ చేసుకుంటున్నాను. పులుసుకి ఎప్పుడైనా కొంచెం చిక్కదనం ఉంటేనే బాగుంటుందండి. పులుసు అనేది చిక్కగానే ఉండాలి, అంటుకున్నట్టుగా, మరీ వాటర్ వాటర్గా ఉండకూడదు. ఇందులోకి నేను రెండు స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. నాలుగైదు పచ్చిమిర్చి వేసాను కదా, రెండు స్పూన్స్ కారం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను బెల్లం కూడా వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా బెల్లం పులుసుకి తగ్గ పులుపుకి తగ్గట్టు బెల్లం వేసుకుంటే ఆ పులుసు టేస్టే వేరుగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. బెల్లం కంపల్సరీ. మీరు తీపి ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదంటే నార్మల్గా నేను వేసినట్టుగానే వేసుకోండి. ఇందులో నేను ఇప్పుడు బైండింగ్ కోసం శనగపిండి బియ్యపిండి చూపించాను కదా, అది ఇలా వాటర్ లాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది నేను ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి గరిటెతో చిన్నగా ముక్కలని అటు ఇటు తిప్పుతూ అంతా కలిసేంతవరకు ఒకసారి కలుపుకోవాలండి ఈ పులుసు అంతటిని. ఇందాక ముక్కలు ఉడికించేటప్పుడు నేను పసుపు వేసానండి, మరలా ఇంకా కొంచెం పసుపు వేస్తున్నాను పులుసుకి. పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందండి పులుసు ఎప్పుడైనా. దీంట్లో పచ్చిమిర్చి కారమే కొంచెం మనం స్పైసీగా ఉండాలండి, కా పచ్చి కారం అనేది ఎక్కువ వేసుకోకూడదు. ఏ పులుసుకైనా సరే పులుసు కలర్ కలర్ఫుల్గా ఉంటుంది చక్కగా. అప్పుడు ఇప్పుడు టేస్ట్ చూసుకోండి ఒకసారి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేసిన తర్వాత ఫైనల్గా మూత పెట్టేసి రెండు మూడు పొంగులు రానివ్వండి. ఒక ఐదు నిమిషాలు పులుసు మరగాలి, అప్పుడే ఇంటి ఇల్లంతా వాసన వస్తుంది, చక్కటి స్మెల్. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇదిగోండి, నాకు పులుసు అంతా ప్రిపేర్ అయ్యేసరికి పావు గంట టైం పట్టింది. ఇక చూసారా పులుసు ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు నేను ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదిగోండి ముక్కలు పులుసు అన్నీ చక్కగా ఎలా ఉడికిపోయినాయి. ఇదిగో ఇలా పెట్టుకోవాలండి పులుసు అంటే. ఇదిగోండి చక్కగా ముక్కలన్నీ ఉడికిపోయినాయి. ఇదిగో నేను ఆనియన్స్ వేసుకున్నాను కదా, అవి కూడా చక్కగా పులుపు కారం అన్నీ పట్టి మనం అన్నంలో తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ పులుసు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా నేను స్క్రీన్ మీద ఏవైతే చూపించానో అలానే మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. చివరిగా నేను కొంచెం కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటున్నాను. తర్వాత సర్వ్ చేసుకోవటమేనండి భోజనంలో. దీనికి రెండు అప్పడాలు వేయించుకుంటే టేస్ట్ అదిరిపోతుంది, మనకి లంచ్ ప్రిపేర్ అయిపోతుంది. Thank you friends. ఇది మీకు కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.